కంటెంట్ నోడి కట్అవుట్ చాలు మిమ్మల్ని అందరినీ చిప్పుడిక్కడి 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 చేయటానికి.
సుమారు పన్నెండేళ్ల క్రితం గబ్బర్ సింగ్ సినిమాలో మనం విన్న డైలాగ్ ఇది. ఇప్పుడు ప్రస్తుతం సంక్రాంతి బాక్సాఫీస్ విజేతగా నిలిచిన హనుమాన్ సినిమాకు, ఆ చిత్ర బృందానికి ఇదే డైలాగ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కంటెంట్ ఉంటే చాలు, దేనికి లేదా ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. సంక్రాంతి సినిమాల రిలీజ్కు ముందు థియేటర్ల కేటాయింపు విషయమై ఎంత పెద్ద రచ్చ జరిగిందో చూశాం కదా. కానీ రోజురోజుకు మౌత్ టాక్ దయవల్ల థియేటర్ల సంఖ్య పెరుగుతూ వచ్చింది. మిగతా సినిమాలకు తగ్గించి హనుమాన్కు స్క్రీన్స్ పెంచుతూ వచ్చారు. ఇలా అంతకంతకు సినిమా రేంజ్ పెరుగుతూ రావడం వల్లే ఇప్పుడు ఆ సినిమా రికార్డు సృష్టించింది. తొంభై రెండు ఏళ్ల టాలీవుడ్ సినిమా చరిత్రలో సంక్రాంతికి రిలీజ్ అయిన ఏ సినిమా కూడా హనుమాన్ చిత్రం సాధించినన్ని కలెక్షన్లు సాధించలేదంట. హనుమాన్ చిత్రానికి ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా రెండు వందల అరవై కోట్లకు పైగా వసూళ్లు వచ్చాయి. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఉత్తరాదిన మరియు ఓవర్సీస్లో కూడా కలెక్షన్ల జోరు కొనసాగుతుండటంతో ఈ నంబర్ సాధ్యమైంది. ఇంకా చాలా ప్రాంతాల్లో హౌస్ఫుల్ షోలతో రన్ అవుతోంది. ఈ క్రేజ్ను దృష్టిలో పెట్టుకునే ఓటీటీ రిలీజ్ డేట్ను కూడా మేకర్స్ ఆలస్యం చేస్తున్నట్టు తెలుస్తోంది. సినిమా పూర్తి రన్ అయ్యేసరికి హనుమాన్ సినిమా మూడు వందలు కోట్ల మార్క్ కూడా టచ్ చేసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే తొంభై రెండు ఏళ్లలో ఎవరికీ సాధ్యం కాని విధంగా సంక్రాంతి హిట్ కొట్టిన హనుమాన్ సినిమా ఈ క్రమంలో గత రెండు నుంచి మూడు ఏళ్లుగా వచ్చిన అల వైకుంఠపురంలో, సరిలేరు నీకెవ్వరు, వాల్తేరు వీరయ్య లాంటి చిత్రాలను దాటేసింది. మొదటి పార్ట్కే ఇంత క్రేజ్ వచ్చిందంటే రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ కాబోయే జై హనుమాన్ సినిమాకు ఇంకెంత క్రేజ్ వస్తుందో ఆసక్తికరంగా మారింది.